హాయ్ అండి, ఈరోజు నేను అలసంద బేళ్ళు వడలు చేస్తున్నానండి. ఒక కప్పు నాలుగు నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. ఈ పొట్టు లేకుండా తీసేసుకున్నాను, శుభ్రంగా కడుక్కొని వాటర్లో ఈ పొట్టు అంతా తీసేసుకోవాలా. పొట్టు లేనేటి కూడా వస్తాయండి. నాలుగు గంటలు నానబెట్టాను. ఎలా చేస్తానో చూపించేస్తాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. వాటర్ లేకుండా అన్నీ వడగొట్టుకొని ఇదో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. రుబ్బు రోలు ఉండి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దండిగా అయితే గ్రైండ్లో వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకుందామండి. ఇందులోకి వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వేసేసి గట్టిగా కొట్టేసుకుందామండి. వాటర్ పడితే వేసుకోవాలి, లేకపోతే వేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా కొట్టుకుంటే చాలు, ఇట్లా బరగ్గా ఉండాలా. ఇంకా మిగతాటి కూడా అలాగే కొట్టుకుందాము. చూడండి, కొద్దిగా కొద్ది ఒక్క చిటికెడు వంట సోడా, దానికి తగినంత సాల్ట్, ఉల్లిపాయ సన్న ముక్కలు వేస్తున్నానండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాము. ఇంతేనండి. ఇంకా కాల్చుకుందాము. చూడండి, ఒక గిన్నె తీసుకున్నానండి. దాని మీద కవర్ తడుపుకున్నాను. ఇలా వేసుకొని తట్టుకుందామండి. ఇలా రంధ్రం పెట్టుకున్నామండి, బాగా కాలుతుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. తగినంత ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా వేసుకుందామండి. మంట ఒక రవ్వ తగ్గించుకోవాలండి. గబక్కన కాలకుండా నిదానం కాలితే బాగుంటుంది. లోపల కూడా పచ్చి లేకుండా కాలిపోతుంది. అన్నీ ఇలాగే వేస్తున్నాము. ఒకవైపు తిప్పుకుందామండి. కాలినేటి కాలనిద్దాము కాసేపు. చూడండి, ఖాళీ అయినాయి, రెండు పక్కల కాలేసినాయి. ఇంకా తీసేసుకుందాము.
రెండో ట్రిప్ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలాగే అన్నీ తిప్పుకున్న తిప్పుకుని వేసేస్తే రెండు వైపులు కాలుతాయండి. మొత్తం ఇలాగే కాల్చుకుందాము. రెడీ అయిపోయినాయండి అలసంద బేడలు వడలు. చాలా బాగుంటాయి. ఇదే విధంగా చేసుకోండి. చికెన్ లేకైనా మటన్ లేకైనా దోశ కారం ఉంటుంది కదండి, అదైనా వేసుకొని సాయంత్రం పూట తినొచ్చండి. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.